Hello friends, welcome to CVK Railways. ఇప్పుడు వచ్చేసి మనం వెల్దుర్తి నుంచి ఉల్లిందకొండ మధ్య జరుగుతున్న డబుల్ లైన్ వర్క్స్ అనేవి తెలుసుకుందాము. Dhone Kurnool city double line ప్రాజెక్ట్లో భాగంగా. సో ప్రజెంట్ వచ్చేసి మనం వెల్దుర్తికి అవుటర్స్లో అయితే ఉన్నాము. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసి మనకి ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయితే అయ్యాయి. సో అక్కడక్కడ చిన్న చిన్న మైనర్ బ్రిడ్జ్ వర్క్స్ కూడా స్టార్ట్ అయితే అయ్యాయి. సో వెల్దుర్తిలో మనకి గూడ్స్ యార్డ్ అనేది ఉంటుంది కదా. సో డబుల్ లైన్ ప్రాజెక్ట్లో మరి ఈ యార్డ్ని కంటిన్యూ చేస్తారా లేకపోతే కనుక స్టాప్ చేసి వేరే స్టేషన్కి షిఫ్ట్ చేస్తారా అన్నది మనకి తెలియదు ప్రస్తుతానికి. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ ఇక్కడ మనకి ఇంకొక 2 లైన్స్ వస్తాయి కదా, సో దానికి తగ్గట్లుగా యార్డ్ కూడా ఉండాలి ప్లేసు. సో ప్లేస్ అయితే వెల్దుర్తిలో ఉండదు, ఎందుకంటే పక్కనే మనకి NH 44 అయితే ఉంటుంది. సో చూద్దాము ఫ్యూచర్లో ఏం జరుగుతుందో. సో ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ నెంబర్ 17254 ఛత్రపతి సంభాజీనగర్ గుంటూరు ఎక్స్ప్రెస్ వెల్దుర్తి స్టేషన్కి అయితే వస్తుంది.
సో ఫ్రెండ్స్, వచ్చి మనం వెల్దుర్తి నుంచి అయితే డిపార్ట్ అవుతున్నాము. సో వెల్దుర్తిలో మనకి టువర్డ్స్ కర్నూలు వైపు వెళ్ళేటప్పుడు పెద్ద కర్వ్ వస్తుంది కదా. సో డబల్ లైన్లో ఇది చేంజ్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు ఖచ్చితంగా, ఎందుకంటే ఈ కర్వ్ అనేది చాలా యాంగిల్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఫ్యూచర్లో హై స్పీడ్ సెక్షన్గా మారేటప్పుడు ఈ విధంగా అయితే ఉండదు. నాకు తెలిసి ప్రజెంట్ ఉన్న లైన్ ఆ విధంగానే పెట్టచ్చు. న్యూగా కన్స్ట్రక్ట్ చేసే లైన్ మాత్రం ఇంత కర్వ్గా అయితే రాదు. చూద్దాము ఫ్యూచర్లో ఏ విధంగా డబుల్ లైన్ వర్క్స్ జరుగుతాయో. ఇక ఆ తర్వాత కూడా మనకి ఉల్లిందకొండ స్టేషన్ అవుటర్స్ వరకు కూడా అక్కడక్కడ ల్యాండ్ లైన్ వర్క్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.